ఈ గర్భగుడిలోకి అప్పుడప్పుడు ఒక సర్పం వస్తుందండి. ఇప్పుడు కొన్ని గంటలు కానీ కొన్ని రోజులు కానీ ఉండి మళ్ళీ స్వామిని సేవించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. పిడుగుపడిన తర్వాత శిల చీలిపోయి రెండుగా ఆ చీలికల మధ్యలో స్వామి వెలిసి కనిపించాడు. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ ఒక అత్యద్భుతమైన మరొక ఆలయంతో మీ ముందుకు వచ్చాను. మీకు అందరికీ తెలుసు, లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన క్షేత్రం మనకు దగ్గరలో ఏది ఉందంటే మీరు ఖచ్చితంగా చెప్తారు yadadri అని. కానీ yadadri లాంటి ఆలయమే ఇంకొకటి ఉందని మీకు తెలుసా? అది కూడా హైదరాబాద్కు అతి సమీపంలో. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇవాళ రెండో yadadri లాంటి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఇంకా మరిన్ని వివరాలు అక్కడికి వెళ్ళాక మీకు చెప్తాను. అట్లాగే ఈ వీడియోలో మీకు అన్ని వివరాలు, అంటే టెంపుల్ టైమింగ్స్తో పాటు ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, అక్కడ ఏమేమి వసతులు ఉన్నాయి, ఇవన్నీ కూడా, ఆ మహత్యం ఏంటి, ఇవన్నీ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, షేరు, సబ్స్క్రైబ్ దయచేసి. అట్లాగే ఇంకొక విషయం ఫ్రెండ్స్ మర్చిపోతున్నా, నా లాస్ట్ వీడియోను ఏదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ వీడియోను ఎంత సక్సెస్ చేశారో నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. అంత వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం అని నేను నమ్ముతున్నా. మీ అందరి కరుణ, అదేవిధంగా మీ అందరి ప్రోత్సాహం ఇదే విధంగా కంటిన్యూ అయితే నేను కూడా మరిన్ని మంచి వీడియోలు అందించడానికి ఖచ్చితంగా ట్రై చేస్తా. దానికోసం మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి సుమారుగా యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది మదనాపూర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఎల్బీ నగర్ నుంచి బిఎన్ రెడ్డి నగర్, తుర్కయాంజాల్ నుంచి ఇబ్రహీంపట్నం, Yacharam, Mall దాటిన తర్వాత ఆరు కిలోమీటర్ల దూరంలో మదనాపూర్ గ్రామం ఉంటుంది. అక్కడి నుంచి హైవే పైనే అర కిలోమీటర్ దూరం వెళ్తే ఎడమవైపు ఇదిగో ఈ ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుంచి ఈ చిన్న కొండపైకి నడుచుకుంటూ లేదా వాహనం పైన కూడా వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, అంటే రోడ్డు మీద నుంచి వస్తే మనం ఇట్లా వస్తాం అనమాట. వస్తే ఇక్కడ మనకు టెంపుల్ కనిపిస్తుంది, వెనక కనిపిస్తుంది కదా ఇది. అంటే యాక్చువల్గా మనం ఒక కొండ మీదకి వచ్చాం, చిన్న కొండ పైన కూడా ఒక శిల మీదనే ఉన్నాడు స్వామి, మనకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఈ మెట్లు చాలా ఈజీగానే ఎక్కొచ్చు, చూస్తే పెద్దగా అనిపిస్తుండొచ్చు. అయితే ఇప్పుడు ఇప్పుడు లోపలికి వెళ్దాం, స్వామి ప్రాశస్త్యమైంది, మహత్యమైంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
జయ జయ నృసింహ సర్వేశ,
జయ జయ నృసింహ సర్వేశ,
భయహర వీర ప్రహ్లాద వరద.
భయహర.
చాలా ప్రాచీన, అంటే ఈ శిలాస్తంభాలు చూస్తే మనకు అర్థమైపోతుంది చాలా పురాతన టెంపుల్ అని. జయుడు విజయుడు స్వామికి అటు ఇటు. లక్ష్మీ నరసింహస్వామి.
OmNamoNarayanaya, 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 OmNamoVenkatesaya.
అయితే ఈ స్థల ప్రాశస్త్యమేంది, ఈ స్వామి మహత్యమేంది, స్వామి స్వయంభూనా, swayanbhu అయితే ఎలా ఉద్భవించారు, ఇవన్నీ వివరాలు కూడా మనతో ఇక్కడ పూజారి యాదగిరి గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడి వివరాలు తెలుసుకుందాం.
ఒక రెండు వందల సంవత్సరాలకు పైన ఇది ఇది పాత, చాలా పాత గుడి. ఇక్కడ ఒకటి దేవరగట్టు, ఆ దేవరగట్టులో ఉన్నాడు ఈ స్వామి. ఆ దేవరగట్టుకి వెళ్ళి వెళ్ళి వచ్చి ఇక్కడ గుండు కింద ఉరిమిందట, ఉరుము చప్పుడిని పద్ధతి. ఐదేళ్ళ పిల్లకు ఆరేళ్ళ పిల్లకు పైనుండి నేను దేవుని నరసింహస్వామిని లేచి వచ్చిన ఈ గుట్టకు, ఆ దేవరగట్టుకి వెళ్ళి వెళ్ళి వచ్చిన అని అంటే ఇక ఊళ్ళో పెద్ద మనుషులు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి చూస్తే గుండు పగిలింది. ఆ గుండులో నిలిచిండు, గుండు వాళ్ళు కొట్టుకొని నిలిచిండు స్వామి.
ఒక చిన్న పాపకు, ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల చిన్న పాపకు నేను ఇక్కడ వెలిశాను అని చెప్పి లక్ష్మీనరసింహస్వామి కల్లోకి వచ్చి చెప్తే వాళ్ళంతా వచ్చి చూస్తే అప్పుడు అర్థమైంది, ఓహో పిడుగుపడిన తర్వాత శిల చీలిపోయి రెండుగా ఆ చీలికల మధ్యలో స్వామి వెలిసి కనిపించాడు. ఒకసారి ఊహించుకోండి, అంటే నరసింహావతారమే ఉగ్ర అవతారం. అటువంటిది ఒక పెద్ద పిడుగు రూపంలో స్వామి వచ్చి ఇక్కడ చీలిక రూపంలో అవతరించడం, బా నిజంగా ఈ ఊరు వాళ్ళు చేసుకున్న అదృష్టమే అనుకోవాలి ఈ మదనాపురం ఊరు వాళ్ళు.
మోదముతోనొక మాని మొదల బోసిన నీరు పాదుకొని కొనకెక్కి ఫలించుగా.
మీకు కనిపిస్తుంది అనుకుంటా, పైన గుండులో స్వామి కనిపిస్తున్నాడు. మీకు కనిపిస్తుందా? ఒకసారి చూడండి క్లియర్గా. మనం ఇంతకు మించి చూపించలేము మనం. దానికి ముందు స్వామి, ఇక్కడ విగ్రహం.
కనపడుతుంది.
కనపడుతుంది.
చాలా లైటింగ్ తక్కువ ఉంది,
అదే ఇలా ఇది కరెంట్ లేదు కదా, పోయింది.
దయచేసి వీక్షకులు అర్థం చేసుకోవాలి. లైటింగ్ తక్కువ ఉండడం వల్ల దీన్ని ఇంతమించి క్లియర్గా చూపించలేకపోతున్నాం. ఎందుకంటే ఇది గర్భగుడి కాబట్టి మనకున్న పరిమితుల దృష్ట్యా ఉన్న వెలుగులోనే స్వామిని చూపించాలి. దీపం వెలుగు, ఒక చిన్న బల్బు. స్వామి కళ చూడండి మీరు. లక్ష్మీ నారసింహులు, శ్రీ లక్ష్మీ సమేత, వెనక శంఖచక్రాలు కూడా ఉన్నాయి స్వామికి. మీకు కనిపిస్తున్నాయని నేను అనుకుంటున్నా.
ఒసగుగాక.
కదిరి నృసింహుడు కంభమున వెడలే, కదిరి నృసింహుడు కంభమున వెడలే విదితముగా సేవించరో మునులు. కదిరి నృసింహుడు కంభమున వెడలే విదితముగా సేవించరో మునులు. కదిరి నృసింహుడు
బ్రాహ్మణ ద్వితీయ ప్రాప్తే ఏకావరకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే పరమపదజంబుదీపే భక్తవర్షే భరతఖండే మేరో సప్తదీపాయ శిర్షేణ శివాయ శ్రీకృష్ణ ధైర్య విజయ అభయ ఆయురారోగ్యస్వర్యారభ్యుద్యార్థం ధర్మ కామమోక్ష చతుర్విధ ఫలపురుషత్వం ధన కనక వస్తు వామన సామ్రాజ్యార్థం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి. గణానాం త్వా గణపతి గుమ్మమయే కవితానాం బ్రహ్మాంతరాహార ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే లక్ష్మీ.
ఇదివరకు కూడా చాలా వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు జరిగాయి. అయితే ఆ తర్వాత తదనంతరం అంటే సరైన వ్యవస్థ లేకపోవడం వల్ల ఇది జరిగినప్పటికీ కూడా మళ్ళీ కొన్ని దశాబ్దాల నుంచి దీనికి మళ్ళీ నిర్విఘ్నంగా ఈ ధూపదీప నైవేద్యాలంటూ కొనసాగుతున్నాయి. ఈ ఆలయంలో చైత్రశుద్ధ పాడ్యం నుంచి వారం రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. కళ్యాణం, రథోత్సవం వంటి ఉత్సవాలకు భారీగా భక్తులు తరలివస్తారు. అయితే స్వామి మహత్యం గురించి ఇక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారు.
కానీ చాలా నమ్మకం, నమ్మకమైన వాళ్ళకు మాత్రం నమ్మకం.
నాకు కూడా నలుగురు వెనక పిల్ల కాన్పు బంద్ అయినాక మళ్ళీ కాన్పు అయ్యి కొడుకు పుట్టిండు. ఈ గుడికి నేను వచ్చినాక వాళ్ళు వచ్చి ఆరు నెలలకు ఒకసారి వస్తుంది, ఆ మెట్లకు బొట్లన్నీ పెట్టిపోతుంది, మాకు మంచిగా అయింది. వాళ్ళ బిడ్డకు జర మెంటల్ క్రాక్ ఉన్నదట. మెంటల్ క్రాక్ ఉంటే ఇంకా ఇంకా దవాఖాన్లు హాస్పిటల్ అవన్నీ తిప్పి ఇక వచ్చి ఈడ ఎన్నో దండం పెట్టుకున్నారట. ఒకనాడు దండం పెట్టుకొని పండుకున్నారట. ఇక పండుకుంటే ఇక వాళ్లకు ఆ పిల్లకు మంచిగా అయినందుకు ఆరు నెలలకు ఒకసారి వచ్చి బొట్లు పెట్టిపోతుంది మెట్లకు.
నందీశ్వరుడు, శివాలయం. ఓం నమ శివాయ. వినాయకుడు,
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్య స్వామి, ఇద్దరు దేవేర్లతోటి వేయించేసి ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి. సో చూసిరు కదా, వైష్ణవాలయము శివాలయం కలిపి ఒకటే దగ్గర ఉన్నాయి. ఇక్కడ కూడా ఆ ప్రత్యేకత కూడా మీరు చూడండి. ఈ ఆంజనేయ స్వామి చూడండి, స్వామి ఎంత దివ్యంగా వెలిగిపోతున్నాడో. ఆహాహాహా, ఎంత మంచి దర్శనం స్వామి. స్వామి అభయముద్రలో కనిపిస్తున్నారు. చూసిరు కదా, ఈ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. ఇక్కడ మొత్తంగా ఇవన్నీ ఆలయాలు ఉన్నాయి. నర్సిరెడ్డి గారు, సుబ్బయ్య గారు ఈ ఆలయాన్ని ఇప్పుడు అభివృద్ధి చేసి ఇప్పుడు మనకు కనిపిస్తున్న రూపంలో, అంటే ఆలయం పురాతనం, అప్పట్లో కట్టిన ఆలయమే అయినా ఇప్పుడు కొత్త ఆలయాల నిర్మాణం, శివాలయం కానీ అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం కానీ, సో ఇవంతా డెవలప్ చేసి దీన్ని ఈ రూపు తీసుకురావడం జరిగింది.
ఏడు అంటే ఆయన
సో ఇక్కడ వచ్చిన భక్తులు ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు.
విశ్రాంతి పండుకుంటారు, చేస్తే మంచిగా
అదేవిధంగా మనకు మండపం కూడా కనిపిస్తుంది, కళ్యాణ మండపం, యజ్ఞం కూడా ఇక్కడ చేసిన గుర్తులు కనిపిస్తున్నాయి.
కళ్యాణ మండపం.
ఇక్కడ మీరు రాత్రి నిద్ర కూడా చేయొచ్చు, స్వామిని సేవించుకోవడానికి రాత్రి నిద్ర చేసే అవకాశం కూడా ఉంది. మీరు దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను అయ్యగారిది, ఆయనను కాంటాక్ట్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇది శిల అండి, మెయిన్గా ఇక్కడే ఈ శిలలోనే స్వామి ఉద్భవించడం జరిగింది. మీకు చూస్తున్నారు కదా, అసలు ఈ శిల ఆకారం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, మీరు చూస్తున్నారో లేదో. ఇప్పుడు మనం మనకు ఎదురుగా కనిపించే గర్భగుడి అనమాట. గర్భగుడి పక్క సైడ్ ఉన్నాం మనం. ఇక్కడ నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి.
పొడగంటి మయ్యామిమ్ము పురుషోత్తమా, పొడగంటి మయ్యామిమ్ము పురుషోత్తమా మమ్ము
ఇక ఇటు నుంచి వెనక సైడ్ వెళ్తే చూడండి పచ్చటి ప్రకృతి. ఇది ఆలయము, మీకు కనిపించేది గర్భగుడి పైన, అంటే కొండ మీద మనం ఉన్నాం. ఇక్కడ మీరు వంటలు చేసుకోవడము లేదంటే వచ్చి సరదాగా కొద్దిసేపు ఉండడం కూడా చేయొచ్చు మీరు.
పురుషోత్తమా
ఇక్కడ ఇంకొక మహత్యం ఉందండి. ఈ గర్భగుడిలోకి అప్పుడప్పుడు ఒక సర్పం వస్తుందండి. ఆ సర్పము గర్భగుడిలోకి వచ్చి ఉన్నప్పుడు కొన్ని గంటలు కానీ కొన్ని రోజులు కానీ ఉండి మళ్ళీ స్వామిని సేవించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయే దారి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇగో ఈ రంధ్రంలో నుంచే సర్పం రావడము, అదేవిధంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
పోవడం, లోపల పోవడం రావడం
ఇక్కడ సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ అన్నమాట ఇది. చూడండి స్వామి మహత్యాలు ఎన్నున్నాయో.
కోరి
ఇది పాత రథం, ఇక్కడ కనిపిస్తున్నది మనకు కొత్త రథం. ఇట్లా స్వామివారి ఆలయం నుంచి ఇట్లా రోడ్డు ఉంది. ఇది మీకు కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కుండ కనిపిస్తుంది.
కోరి మమ్ము నేలినట్టి కుల దైవమా చాలా నీరిచి పెద్దలిచ్చిన నిధానమా.
అది ఆలయం చూడండి. వస్తే ఇది కోనేరు గుండం. స్వామి ఎలా అయితే శిలను చీల్చుకొని swayanbhuగా ఆవిర్భవించారో ఈ కోనేరు, ఈ గుండం కూడా అదే విధంగా చీల్చుకొని అప్పుడే ఏర్పడిందండి.
రెండు రాళ్ళు సొరంగా ఉంది. ఇట్లా ఇట్లా ఉండదు సొరిక. ఆ సొరిక ఉంటే ఇప్పుడు ఈ స్వామి ఎప్పుడైతే నిల్చిండో ఆడ కూడా గుండం తయారైంది, పలిగిందనమాట. ఆ రెండు భాగాలు పలిగి గుండం సరే సొరిక అయింది.
చూసారు కదా, అది శివాలయం.
నెడయకుమయ్యా కోనేటి రాయడ పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా.
ఇక ఆలయం టైమింగ్స్ గురించి చూస్తే ప్రస్తుతానికి భక్తుల రాక తక్కువగా ఉన్న దృష్ట్యా ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు మాత్రమే అర్చకులు అందుబాటులో ఉంటారు. ఒకవేళ భక్తుల తాకిడి పెరిగితే మాత్రం సమయాల్లో మార్పు జరిగే అవకాశం ఉంది. సాయంత్రం సమయాల్లో అర్చకులు ఎవరు అందుబాటులో ఉండరు. ఇక్కడ ప్రధాన అర్చకులు సుబ్బయ్య శర్మ గారు, అర్చకులు యాదగిరిచారి గారు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఈ ఆలయం లొకేషన్తో పాటు అర్చకుల కాంటాక్ట్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావలసిన వారు సంప్రదించండి. మీరు విరాళాలు ఇవ్వాలనుకుంటే అదే నెంబర్లో కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ చూశారు కదా ఎంత అద్భుతమైన ఆలయం ఇది. నాకైతే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయని ఇంకా ఇంకా కూడా ఈ ఆలయాన్ని చూస్తుంటే, స్వామివారి మహత్యం గురించి తెలుస్తుంటే. సో ఈ టెంపుల్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తోచినన్ని సార్లు ఇక్కడికి రావడమే కాదు, మీకు తోచినంత విరాళం కూడా స్వామివారికి ఇవ్వండి. నేను ఈ పూజారికి సంబంధించిన ఆ డీటెయిల్స్, ఆయన కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఎంత వైభవంగా ఉండాలనో మన చేతుల్లోనే ఉంది. దయచేసి ఇది ఆయన చేయించుకునే కార్యక్రమమే అయినప్పటికీ కూడా మనవంతు మనం సాయం అందించాల్సిన అవసరం ఉంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది అంటే ఇంత మహిమాన్వితమైన ఆలయం గురించి చాలామందికి తెలవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ వీడియోను మీకు తెలిసినంత మందికి షేర్ చేయండి. అదేవిధంగా మీరు కొట్టే లైక్ల వల్ల కూడా యూట్యూబ్ ఈ వీడియోని మరింత షేర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
జయ మంగళము నీకు సర్వేశ్వరా, జయ మంగళము నీకు సర్వేశ్వరా, జయ మంగళము నీకు జలజవాసినికి, జయ మంగళము నీకు సర్వేశ్వరా.